నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న పోలీసులు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నా, ఎన్ని తనిఖీలు చేస్తూ ఉన్నా సరే కానీ కువైట్లో అక్రమ మాదక ద్రవ్యాల రవాణా జరుగుతూనే ఉంది. అలాగే పెద్ద మొత్తంలో కువైట్ పోలీసులు మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ పోలీసులు కువైట్ దేశంలోకి వస్తూ ఉన్న 4 మిలియన్ల క్యాప్టాగాన్ మాత్రల అక్రమ రవాణాను అడ్డుకోవడం జరిగిందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. 4 మిలియన్లంటే 40 లక్షల క్యాప్టాగాన్ మాత్రలు మాదక ద్రవ్యాలకు సంబంధించిన మత్తు మాత్రలు ఏవైతే ఉన్నాయో వాటినైతే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వాటి యొక్క మార్కెట్ విలువ కువైట్లో 12 మిలియన్ల దినార్లు ఉంటుందని చెప్పేసి మాదక ద్రవ్యాలు కువైట్ దేశంలోకి నీటి పైపులు ఉంటాయి కదా, మామూలుగా ఇళ్లకు వాడతారు. అలాగే కువైట్లోని పలు ప్రాజెక్టులలో అయితే నీటి పైపులు వాడుతూ ఉంటారు కదా, ఆ యొక్క నీటి పైపు లోపలైతే ఈ యొక్క 40 లక్షల మాత్రలను పెట్టి పంపించారని చెప్పేసి ప్రస్తుతం వాటిని స్వాధీనం చేసుకున్నాము. అలాగే వాటి యొక్క విలువ 12 మిలియన్ల దినార్లు అంటే కోటి 20 లక్షల దినార్ల విలువ చేస్తూ ఉందని చెప్పేసి అధికారులు అంచనా వేయడం జరిగింది. అలాగే యొక్క షిప్మెంట్ ఎవరికి వచ్చిందని తెలుసుకొని ఆ యొక్క అనుమానితుడిని అరెస్టు చేసినట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రధాన నిందితుడు మనం చూసుకుంటే వేరే దేశంలో ఉన్నాడని చెప్పేసి ఆ దేశంతో సమన్వయం చేసుకొని అతన్ని అరెస్టు చేసి కువైట్ దేశానికి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క ఆపరేషన్ జరిగినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశం మాదక ద్రవ్యాలపైన యుద్ధం చేస్తూ ఉంది. కువైట్లోని యువతను మత్తుకు బానిస చేసి కువైట్ దేశం యొక్క భవిష్యత్తును నాశనం చేయాలని చెప్పేసి కొందరు చూస్తూ ఉన్నారు. అటువంటి వారి ఆగడాలను మేము అడ్డుకుంటాము, పట్టుకున్న వాళ్లకు కఠినమైన శిక్షలు విధిస్తామని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.